హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా మీరు వినండి. అలాగే ఇక్కడ విద్యాశాఖ చాలా స్పష్టంగా రెండు సెషన్స్ రెండు సెషన్స్ జరిగినటువంటి ప్రతి ఎగ్జామ్కి కూడా ఖచ్చితంగా నార్మలైజేషన్ అనేది ఉంటుంది. సో హిందీకి అడుగుతున్నారు కదా, హిందీకి నార్మలైజేషన్ అయితే కనుక ఉండదు. ఆల్మోస్ట్ మిగిలినటువంటి ఎగ్జామ్స్ ఒక పరీక్షకు రెండు సార్లు అంటే రెండు సెషన్స్ జరిగినటువంటి దానికి. ఇక నార్మలైజేషన్ గురించి నేను ఆల్రెడీ మీకు చాలాసార్లు కూడా నేను చెప్పాను. సార్ మరి నార్మలైజేషన్ మీద కోర్టు కేసు అన్నారు కదా, ఇప్పటికీ నేను ఒకటే చెప్తున్నా. సో అంటే అభ్యర్థులు ఏంటంటే ఎక్కువగాను మార్కులు ఎన్ని కలుస్తాయి సార్, మేము బీసీ, మేము ఎస్సీ, మేము ఎస్టీ, మాకు ఎన్ని మార్కులు కలుస్తాయి అని అడుగుతున్నారు. కాబట్టి ఇక్కడ నార్మలైజేషన్ గురించి మీకు పూర్తిగా అవగాహన రావడానికి ఈ విషయాలన్నీ కూడా నేను చెప్తున్నాను. ఆల్రెడీ ఈ నార్మలైజేషన్ మీదైతే కనుక కేసు చాలా స్పష్టంగా అభ్యర్థులు అభ్యర్థులు వేశారు. సో కోర్టు కేసుకి సంబంధించి పిటిషన్ వెయ్యాలి అన్నటువంటి వారికి నేను ఇంతకు ముందున్నటువంటి వీడియోలో వాట్సాప్ లింక్ అండి, వాళ్ళ వాట్సాప్ లింక్ కూడా నేను మీకు పెట్టాను, మీరు చూడండి. కోర్టు కేసు పిటిషన్ నార్మలైజేషన్ మీద వీటి మీద. సో ఓకే వెల్, మరి ఇక్కడ గరిష్టంగా కనిష్టంగా అంటున్నారు సార్ అంటే నేను ఆ విషయాలు కూడా చెప్తాను. ఇకపోతే ఇవి కాకుండా ఒకవేళ మీలో ఎవరైనా సార్ మేము కొత్తగా మేము ప్రిపేర్ అవుతున్నాము, మేము టెట్కి ప్రిపేర్ అవదలుచుకున్నాం, డిఎస్సికి కూడా మేము ప్రిపేర్ అవుతాం, ఓకే గవర్నమెంట్ ఎప్పుడు ఇచ్చినా కానీ మేము లేదు ఈ నోటిఫికేషన్ మళ్ళీ రీషెడ్యూల్ చేస్తారు కదా, ఖచ్చితంగా మాకు ఈసారి మంచి మార్కులు రావాలి, పేపరు ఆఫ్లైన్లో పెట్టాలి, ఒకే జిల్లా పేపర్ పెట్టాలి అని ఆశిస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సో మనం అభ్యర్థుల తరపు నుంచి ప్రభుత్వానికి అన్ని విధాలుగా చెబుతున్నాము. సో రిప్రజెంటేషన్స్ కూడా ఇస్తున్నాము, మీరు చూస్తున్నారు. ఇదంతా కూడా ప్రభుత్వం తీసుకోవాల్సింది. మరి నార్మలైజేషన్స్తో ఇప్పుడు చాలామంది అభ్యర్థులకు ఎలా ఉందంటే, ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది వ్యక్తులకండి టెట్ మరియు డిఎస్సి కలిపి, అది ఎస్జిటి కావచ్చు, ఓకే ఎస్జిటి కావచ్చు లేదా స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, ఒక వ్యక్తికి టెట్ డిఎస్సి కలిపి ఒక అరవై ఐదు మార్కుల దగ్గరకు వచ్చి ఆగిపోయారండి. ఓకేనా, అరవై ఐదు మార్కుల దగ్గరకు వచ్చి ఆగిపోయారు. తీరా అదే తన రూమ్మేట్ కావచ్చు, తన క్లాస్మేట్, తన యొక్క ఫ్రెండ్ కావచ్చు, తనకే ఈ టెట్ డిఎస్సి కలిపి టెట్ డిఎస్సి కలిపి అరవై మార్కులు వచ్చాయి. ఇద్దరికి వ్యత్యాసం ఐదు మార్కులు ఉంది.
నార్మలైజేషన్లో ఇద్దరికి నార్మలైజేషన్ చేస్తే అరవై ఐదు మార్కులు వచ్చిన అతనికేమో చూడండి ఒక ఆరు మార్కులు, ఐదు మార్కులు, నాలుగు మార్కులు కలిసినాయి కలిసి అంటే దాదాపుగా నియర్లీ ఒక సెవెంటీ దగ్గరికి వచ్చాడు తనకి అనుకోండి. ఇప్పుడు తనకి ఐదు మార్కుల డిఫరెన్స్ ఉన్న తన ఫ్రెండ్ నార్మలైజేషన్లో ఊహించని విధంగా పదకొండు మార్కులు పన్నెండు మార్కులు కలిసాయి అనుకోండి. పదకొండు పన్నెండు మార్కులు కలిస్తే ఇప్పుడు రిటర్న్ టెస్ట్లో కంటే కూడా నార్మలైజేషన్లో అత్యధికంగా ఆ వ్యక్తికి వస్తున్నాయి. సో ర్యాంకు అనుకున్నారు, ఇద్దరు అనుకున్నారు ఇంకేముందిలే నీకు మంచి మార్కులు వచ్చినాయి, ఆడే నీకు పర్వాలేదు నార్మలైజేషన్లో కూడా కలుస్తాయి. కానీ ఆ ఊహించని విధంగా పరిణామాలు ఎదుర్కొన్నాడు. అవునా కాదు? మీకు ఇదేదో నేను ఊరికి చెప్పట్లేదండి. ఒకసారి నార్మలైజేషన్, అలాగని నార్మలైజేషన్ అంటే ఒకవేళ ఒకవేళ పదమూడవ తారీఖు జరిగిన మార్నింగ్ సెక్షన్ వాళ్ళందరికీ సమానంగా మార్కులు, లేదు ఇక్కడ ఆ రోజు జరిగినటువంటి వాళ్ళందరికీ ఇస్తారా, అలా ఇస్తారా, నోటిఫికేషన్లో ఉందంటే లేదు కదా, మీకు అలా లేదు. నోటి దీనికి సంబంధించి నార్మలైజేషన్కి ఫార్ములా ఇచ్చారు. దీన్ని బేస్ చేసుకుంటే అభ్యర్థులకి మీరు అంతకుముందు టెట్ జరిగింది కదా రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పెట్టారు కదా, అంతకుముందు జరిగిన టెట్ కూడా మీరు చూడండి. నేను మీకు కంటి ముందున్నటువంటివే మీరు చూసుకోండి అని చెప్తున్నా, నేను చెప్పి కాదు. అక్కడ మీకు గ గరిష్టంగా కనిష్టంగా గరిష్టంగా పదహారు పాయింట్ డెబ్బై ఐదు మార్కులు కలిసాయండి. అర్థమైందా? నేను డేట్లతో సహా నేను చెప్తున్నాను. నేను మీకు మీరు చూసుకున్న తర్వాత మీరు ఆలోచన చేసుకోండి. దీంతో ఈ నార్మలైజేషన్లో ఏం జరుగుతున్నాయి, నార్మలైజేషన్లో సో కొంతమంది వ్యక్తులకు ఊహించిన విధంగా స్కోర్లు ఖచ్చితంగా ఎక్కువ భారీగా, ఇప్పుడు టాప్ స్కోర్లు వచ్చినటువంటి వాళ్ళు ఎవరున్నారో వీళ్ళు వెనకపడే అవకాశం ఎక్కువగా ఉంది. మీరు ఆలోచించుకోండి. కాబట్టే చాలామంది అభ్యర్థులు ఏం చేస్తారంటే దీంతో సో మాకైతే కనుక ఇలాగైతే మేము చాలా ఇబ్బందులు పడతాం, ఈ నార్మలైజేషన్ విధానంలో అసలు నార్మలైజేషన్ ప్రాసెస్ అనేది చాలా కరెక్ట్ కాదు, సో దీన్ని ఈ నార్మలైజేషన్ మేము ఒప్పుకోము అన్నటువంటి అభ్యర్థులు చాలామంది అభ్యర్థులు ఇప్పుడు కోర్టుని ఆశ్రయించారు. ఎందుకంటే సుప్రీంకోర్టు యొక్క గైడ్ లైన్స్ ఉన్నాయి. ఈ విషయం చాలామందికి తెలియకపోవచ్చు, అదేవిధంగా చాలామందికి తెలియకపోవచ్చు. సో సుప్రీంకోర్టు యొక్క గైడ్ లైన్స్ ఉన్నాయి. సుప్రీంకోర్టు ఇప్పుడు ఎగ్జామ్స్ అయ్యాయి కాబట్టి సో దీని మీద ఇప్పుడు ఎలా ఉందంటే చాలా స్పీడ్గా పావులు అయితే కనుక కదులుతూ ఉన్నాయి. అలాగే ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ ఉంది, ఇది కూడా చాలా స్పష్టంగా మనకి గ్రీవెన్స్ నుంచి కూడా వచ్చింది, అవునా? సో ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ చాలామందికి యాభై రావాల్సిన వాళ్ళందరికీ నలభై ఎనిమిది, నలభై ఏడు, నలభై ఆరులు వచ్చినాయి. వాళ్ళు టెన్షన్ పడుతున్నారు. నేను ముందు చెప్పాను టెన్షన్ పడకండి, చాలామందికి ఈ టెన్షన్లు ఉన్నాయి. సో ఇప్పుడు ఆ టెన్షన్ అన్నీ విరుగుడు. అదే ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ కూడా ఉంది. సో దీంతో ఈ నార్మలైజేషన్లో అటు ఇటు వారి యొక్క ర్యాంకులు వారి మార్పులు అన్నీ జరుగుతాయి, ఖచ్చితంగా జరుగుతాయండి.